nitiayog సమావేశాన్ని telangana cm revanth reddy బహిష్కరించారు. ఈ సమావేశానికి హాజరు కావడం లేదు. కేంద్ర ప్రభుత్వం తాజాగా ప్రవేశపెట్టిన బడ్జెట్లో telangana కు నిధులు కేటాయించకపోవడానికి నిరసనగా అసెంబ్లీలో తీర్మానాన్ని ప్రవేశపెట్టిన సీఎం రేవంత్ రాష్ట్రం పట్ల కేంద్రం వివక్ష చూపుతుందని, కక్షపూరితంగా వ్యవహరిస్తుందని ఆరోపించారు. కేంద్ర వైఖరి పట్ల తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. nitiayog సమావేశాన్ని telangana cm revanth reddy బహిష్కరించారు. ఈ సమావేశానికి హాజరు కావడం లేదు. కేంద్ర ప్రభుత్వం తాజాగా ప్రవేశపెట్టిన బడ్జెట్లో telangana కు నిధులు కేటాయించకపోవడానికి నిరసనగా అసెంబ్లీలో తీర్మానాన్ని ప్రవేశపెట్టిన సీఎం రేవంత్ రాష్ట్రం పట్ల కేంద్రం వివక్ష చూపుతుందని, కక్షపూరితంగా వ్యవహరిస్తుందని ఆరోపించారు. కేంద్రం వైఖరి పట్ల తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు.